పరశురాముడు కాపాడని అయినా ఓ పదికి చెడుకోరు కానీ
అది లేదా బిడ్డను
ఇస్తే ఎవరికైనా ఇస్తా, నాలుగు వందల రూపాయలు ఇస్తా. ప్రశాంత్ చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి
అయ్యా అవ్వ కూడా దిగని ఇట్లే.
చెయ్యి చెయ్యి ఇరిగిపోయింది ఆయన.
అరే ఇట్లే దిగవా?
ఇది ఓ పది ఎద్దుల్లో ఉంటారు కాపాడుకుంటారు.
Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair santha. దీని లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇక్కడ మన pebbair సంతలో ప్రతి సంతకు మన కాడిమాగన్లు అయితే అమ్ముతుంటారు. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. యా ఊరు తాత మనది?
గద్వాల.
గద్వాల. ఎన్నేళ్ళ నుంచి మనం ఈ కట్టెలు అమ్ముతున్నావు?
నేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కంటూ అమ్ముతున్నా.
ఇరవై సంవత్సరాల కంచి అమ్ముతున్నారు. మీరు చేస్తారా లేకుంటే చేసిన వాళ్ళతో తెచ్చి అమ్ముతారా?
చేపిస్తాం.
మీరు చేపిస్తారు. ఓకే, ఏమేమి చేపిస్తారు మీరు? మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
ఇవే బండి కాడమాన్లు, గెడం కాడమాను, అవి పలుగోర్లు, పాసేటివి పలుగోర్లు, లద్ది బిళ్ళలు,
గాళ్ళు కూడా
ఇత్తనం వేసేటివి
బండి గాళ్ళు, కట్టెగాళ్ళు, ఇంకా బండివి పలగాళ్ళు అన్నీ చేపిస్తాం.
బండ్లు కూడా దొరుకుతాయి, బండ్లు కూడా దొరుకుతాయి, ఎద్దుల బండ్లు అన్నీ దొరుకుతాయి.
అన్నీ చేపిస్తారు. ఇప్పుడు ఈ కార్డ్మ్యాన్ రేట్ ఎంత ఉంటుంది?
ఇదే పన్నెండు వందలు, పద్నాలుగు వందలు.
పన్నెండు పద్నాలుగు వందలు. ఇది ఏంటికి పనిచేస్తుంది కార్డ్మ్యాన్?
ఎద్దుల మీద
బండికే
ఎద్దుల మీద, బండి మీద,
బండికి,
కట్టె బండికి వస్తుంది,
కట్ట బండికి వస్తాయి, టైర్ల బండ్లకు వస్తాయి.
టైర్ల బండికి వస్తుంది. ఇప్పుడు ఇది దీని పొడవు ఎంత ఉంటుంది?
ఇది తొమ్మిది
ఏడున్నర.
ఏడున్నర ఏడున్నర ఉంటుంది. ఇప్పుడు బండకు కావాలంటే నార్మల్గా ఏవి మంచిగా ఉంటాయి?
ఆ బిట్లు కట్ట
బండకి చేసేది ఒక్కటి పదివేలు.
ఒకటి పదివేలు ఉన్నాయి మనతో. ఇప్పుడు ఇక్కడ చూపించడానికే
ఇక లేవు, ఊరికాడ అయితే ఉంటుంది.
ఊరికాడైతే ఉంటాయి. మన అడ్రస్ ఏడా కరెక్టు?
గద్వాలనే.
వడ్లగేరి వడ్లగేరి.
గద్వాలనే.
ఫోన్ నంబర్ చెప్తా, వడ్లగేరంటే చెప్తారు.
కోట్లగిరి అంటే చెప్తారు.
నేను వడ్లగేరంటే చెప్తారు గద్వాలకు వస్తే.
ఆయన ఫోన్ నెంబర్ వేస్తే
ఇప్పుడు నేను ఫోన్ నెంబర్ కొట్టుకో,
సరే చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది రెండు ఐదులు సున్నా
తొమ్మిది రెండు ఐదులు సున్నా
సున్నా అయినాక నాలుగు,
నాలుగు
అయినాక ఎనిమిది ఐదు రెండు ఎనిమిది మళ్ళా రెండు.
ఎనిమిది ఐదు రెండు ఎనిమిది మళ్ళా రెండు. తాత మన పేరు వచ్చేసి ఏం పేరు?
దాంట్లోనే ఉంటుంది నర్సింహ.
నీ పేరు? నీ పేరు నరసింహ. నీ పేరు ఏం పేరన్నా?
నా పేరు సీను.
సీను. ఒకసారి వీటిలో రేట్లు చెప్తావా? యా యా ఎంత రేటు ఉన్నాయి అనేటివి చూపించుకుంటా చెప్తావా ఒకసారి?
ఇది పన్నెండు వందలు.
చెప్తాడు.
ఇది పన్నెండు వందలు రేటు.
ఇది జనం పదహైదు వందలు.
ఇది పదహైదు వందలు. ఏం కట్ట ఇది?
అదే నల్లమదుగు.
నల్లమద్ది
నల్లమది కట్ట. ఇవి
అవి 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 ఇవి చిల్మాన్వి ఉన్నాయి, బిట్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
బిట్లు కట్టే,
చిలమన్లు.
రెండు చిల్మాన్లు.
చిన్మాన్లు కట్టే. ఇదేం కట్టే?
ఇది బిల్లోడు.
బిల్లోడు. ఎంత సైజు ఉంటుంది?
ఇది పది జాన్లు, పదకొండు జాన్లు, ప పదకొండు జాన్లు.
పద్నాలుగు పదకొండు జానాలు. సరే, ఇది
ఇది పదహైదు పదహారు
పదహైదు పదహారు రేటు.
రేటు పదహారు వందలు పదిహేడు వందలు.
సినిమా అది.
పొడుగు చిల్మాన్ కట్టే
సిల్మాన్ సిల్మాన్ అంటే పద్నాలుగు జాన్ల వరకు ఉంటుంది.
పద్నాలుగు జానాల వరకు ఉంటుంది.
పద్నాలుగు పదహారు జాన్ల వరకు.
ఇవి ఇవి కొంచెం పొడుగు తక్కువ ఉన్నాయి కదా, ఇవి దీంట్లో రేట్లు ఏంటివి?
అవి ఎనిమిది వందలు తొమ్మిది వందలు.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు,
ఎనిమిది జాన్లు తొమ్మిది జాన్లు అవి.
ఎనిమిది జానాలు తొమ్మిది జానాలు. ఇవి
ఇవి రెండు వేల ఐదు నూరుల ఒకటి.
రెండు వేల ఐదు నూరులో కొట్టే తాత.
నా ఫోటో తీసుకో.
డబ్బులు
చెప్పు ఏం కట్టే ఇది?
పిలువుడు ఇది బిచ్చి
బిట్లి. ఏం రేట్ చెప్పినావు?
రెండు వేల ఐదు నూరులు ఆరు నూరులు అంటే ఐదు నూరులే.
రెండు వేల ఐదు నూరులు ఆరు నూరు ఐదు నూరులు. ఇది ఎందుకు ఇంత పొడుగుంది? దేనిలోకి పనిచేస్తాయి ఇవి?
తిరుపతిలకి
ఇవి రెండు గుంటికలకు వస్తాయి. చీడి పత్తులు విసరంగా ఐదు ఫీట్ల అచ్చుకు వస్తాయి. పొడుగు విశ్రమం ఉంటాయి కదా బకెట్లు.
అవులే.
నాలుగు ఫీట్లకి మూడు ఫీట్లకి మూడున్నరకు వస్తుంది.
సరే, పన్నెండు జానాలు కూడా దొరుకుతాయి.
పన్నెండు జాన్లు కూడా దొరుకుతాయని చెప్పు. పన్నెండు జాన్లు కూడా, పన్నెండు పదమూడు పద్నాలుగు.
మనకు కావాల్సినది కోరిన కట్టెతోనే తయారు చేసి ఇస్తారు అడ్రస్కి వస్తే నచ్చినట్లు. బండకాడి మీద అయితే పదివేల.
పది వేలు ఒక అమౌంట్ చెప్పిన పన్నెండు వేలు అయితే గిడుతుంది, ఇస్తాం, చేసిస్తాం.
కట్ట యా కట్ట అయితే బాగుంటుంది మనకు బండకు ఎద్దులకు?
దానికి బండకి ఇదే కట్టెనే బిట్లే బిట్లి.
ఏం కట్ట? బిట్లి. బిట్లి
అదైతేనే సలవా, అదైతేనే పట్టుకుంటుంది.
పట్టుకుంటుంది. ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు ఇది చేస్తున్నావు, ఈ వ్యాపారం చేస్తున్నావు. సరే, అవి మన పలుగోరులో చూపిస్తారా? ఏం రేటు చెప్తారు?
చూపి తిను ఆనే నిలబడు.
పరుగు పలుగోరులు ఏం ఏం పొడుగున్నాయి?
పలుగోర్లు ఇవి పద్నాలుగు ఉన్నాయి, తొమ్మిది జాన్లు, మూడు ఐటెంలు ఉంటాయి.
మూడు ఐటెంలు.
ఎనిమిది
సైజులు?
పద్నాలుగు ఇవి పొడవు పొడవు అంతే, తొమ్మిది ఫీట్లు ఎనిమిది ఫీట్లు.
ఓకే. ఈ కట్టెలు ఏం కట్టెలు? దేని తుమ్మ కట్టెలు.
తుమ్మది తుమ్మది.
ఏంటి కొరకు ఈ కట్టెలు? ముసలోళ్ళక?
ఇవి ఇవి ఎదురు బొంగులు ఒక ముసలోళ్ళకి.
ముసలోళ్ళు పట్టుకున్నారు సనికే. ఆ బొంగుల రేట్లు ఏముంటాయి?
అవి యాభై అరవై రూపాయలు,
యాభై అరవై రూపాయలు ఉంటాయి. ఇవి పలుగురు
పది పన్నెండు వందలు వెయ్యి రూపాయలు. లడ్డు
పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఉంటాయి. ఇవి
లడ్డు పిల్లలు వంద రూపాయలు ఒకటి.
వంద రూపాయల కోటి. మళ్ళీ దీనిలో కట్టే గుంజనికే.
ఇదే కట్టే ఇట్లా పెడతాం ఇట్లా.
మళ్ళీ కట్టే ఎవరు కొట్టిస్తారు? మీరు కొట్టియారా?
అది మనం కొద్దిగా అది ఎల్డీ షాప్ కట్టుకోవాలి.
వెల్డింగ్ షాప్ కాడికి పోయి కొట్టియాలి. లద్ది బిల్ల ఏం రేటు చెప్పినావు? అది వంద రూపాయలు పడుతుంది.
ఇది వంద రూపాయలు పడుతుంది.
చిన్న లద్ది బిల్ల
చిన్నది అంతే, ఇంకా పెద్దది అంతే సేమ్.
సేమ్, యాది కావాలన్నా వంద.
వంద.
తాత ఏమవుతాడు మనకు?
మా ఇద్దరుగా ఒకటే దాన్ని ఉంటాంలే.
పార్ట్నర్లా?
పాట్నా
ఇద్దరు పార్ట్నర్షిప్లా చేస్తుంటారు.
పాట్నారే.
పార్ట్నర్.
ఇలాంటి మంచి మంచి వీడియో చూసుకోవడానికి మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారు కదా, తాత కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే చెప్తున్నాడు. తాత పేరు అయితే నరసింహ కదా తాత? తాతది నరసింహ. గ్రామం వచ్చేసి గద్వాల్ మండలం, గద్వాల్ జిల్లా కూడా.
కూరగాయలు అవి.
ఉమ్.
కావాలనుకున్న వాళ్ళు తాతకు ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ అయితే చేయండి. రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా తాతకు ఫోన్ నెంబర్ చేస్తే మీకు నచ్చినట్లు మీకు నచ్చిన స్టైల్లో కార్డ్ మ్యాన్లు అయితే చేపించిస్తాడు. ఇరవై ఏళ్ళ సీనియారిటీ ఉంది తాతకు.
ఉమ్.
బా బండ్లు కూడా ఉన్నాయి, ఎద్దుల బండ్లు
నచ్చినట్టు
లేదా ఎత్తులే.
కూడా.
ఎద్దుల బండ్లు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఎద్దుల బండ్లు కూడా కోరిన కట్టెతోనే చేపించిస్తారు.
ఉమ్.
ఎద్దుల బండ్లు రేట్లు ఏ నుంచి స్టార్ట్ ఉన్నాయి?
యాభై వేల కంటే అరవై వేల వరకు స్టార్ట్ ఉన్నాయి.
స్టార్ట్.
ఉమ్.
ఎద్దుల బండ్లు ఒకటేనా, గుర్రం బండ్లు కూడా చేస్తారా కావాలన్న వాళ్ళు?
లే, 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 ఇంకా ఎత్తులేవి కట్టె బండ్లు.
ఓన్లీ ఎద్దులే, కట్టె బండ్లు.
ఉమ్.
చూస్తున్నారు కదా, తాత అయితే మస్తు ఖుషిగా ఉన్నాడు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. సరే తాత, పోయిస్తాం.
ఉమ్. హలో, చెప్పు వెంకట స్వామి.
చూస్తారు కదా.